అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. సో అందరూ పండగ బాగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు పండగ అంటేనే మనము ఓలిగలే ఎక్కువ చేసుకుంటాము. సో నేను ఈసారి రాజస్థానీ స్టైల్లో ఓలిగలు, అటు ఓలిగ కాంబినేషన్ నేను చూసిందైతే ఆ పూర్ణం కట్టు అని వేరే చేశారండి. మనము శనగపప్పు ఉడికించుకునేటప్పుడు వాటర్ మిగులుతాయి కదా, దాంతో అయితే యాక్చువల్గా రసం చేస్తాము. బట్ వీళ్ళ సైడు పూర్ణం కట్టు అని కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేశారు. అది కూడా ఓలిగ కాంబినేషన్లో తీసుకున్నారనమాట. సో అది డిఫరెంట్గా అనిపించినా బాగుంది అని అనుకొని ఈరోజు నేను అది ట్రై చేశానండి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా కుదిరింది. సో ఇప్పుడు ఆ రాజస్థానీ స్టైల్లో ఓలిగ ఎలా చేసుకుందామో చూద్దాము. సో దీనికోసము ఒక కప్పు శనగపప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకున్నారండి. ఇలా వేసుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వరకు రానిచ్చారు. సో అట్లా 3 విజిల్స్ రానిచ్చుకొని ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఓలిగ పిండి కోసము పిండి ఎలా కలుపుకుందామో చూద్దామండి. సో దానికోసం నేనైతే 3 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు మైదా పిండి వేసేసి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసి కలుపుకున్నానండి. అదంతా బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనము కొంచెం బాగా సాఫ్ట్గా మెత్తగానే కలుపుకోవాలి. అప్పుడే ఓలిగ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇలా వాటర్ వేసుకుంటూ కావాల్సినంతగా కలుపుకోవాలండి. ఇలా ఈ ఓలిగ చేసేటప్పుడు ఈ పిండిని బాగా స్మాష్ చేసుకోవాలి, అంటే బాగా బీట్ చేసుకోవాలన్నమాట. అలాగా మధ్యలో ఒక 2 టైమ్స్ ఆయిల్ కూడా వేసుకుంటూ బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ వరకు మనము పిండిని బాగా బీట్ చేసుకోవాలి. అప్పుడే ఫర్మెంట్ అయ్యి మనము ఓలిగ రుద్దుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే ఓలిగ చేసిన తర్వాత బాగా పొంగుతుందనమాట. కొంచెం గోధుమ పిండి వాడాం కాబట్టి ఓలిగ అనేది బాగా పొంగుతుంది. సో ఇలాగ బాగా బీట్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా సాఫ్ట్గా చేసేసి పైనుంచి కూడా మనము ఆయిల్ అనేది అప్లై చేస్తే చాలా బాగుంటుందండి. ఎలాగైనా ఓలిగకి ఆయిల్ అనేది బాగానే పెడతారు. ఇంకా మైదా పిండి అయితే ఇంకా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. బట్ ఇది కొంచెం గోధుమ పిండి కాబట్టి తక్కువగానే ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపించినట్టు పైనుంచి ఆయిల్ అప్లై చేసేసి మనం ఏదైనా గిన్నె కానీ లేదంటే క్లాత్ కానీ మూసేసి 1-1.5 అవర్ అట్లా పక్కకు పెట్టేస్తే పిండి బాగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు శనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. సో ఇలా చేత్తో పట్టుకుంటే బాగా స్మాష్ అయిపోవాలండి, ఈ స్టేజ్లో ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ పూర్ణం కట్టుకు కూడా మనము వాటర్ సపరేట్ చేసుకోవాలి కాబట్టి నేను ఒక నెట్ పెట్టేసి ఇలా వాటర్ అంతా సపరేట్ చేశాను. అలాగే ఆ శనగపప్పును కూడా ఒక్క 5 మినిట్స్ అలాగే వదిలేసానండి. వాటర్ అంతా కూడా ఒరిగిపోవాలనేసి దీంట్లో వేసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను చెప్పా కదా వాళ్ళు పూర్ణం కట్టు చేశారని, దానికోసము కొంచెం మసాలా చేస్తున్నానండి.
ఈ మసాలా కోసము జీలకర్ర, ధనియాలు, కొంచెం మిరియాలు, అలాగే ఒక పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము ఇవన్నీ కూడా కలిపి వేయించుకున్నారండి. అలాగే కొబ్బరి కూడా వేశారు. బట్ నా దగ్గర ఆల్రెడీ వేయించినదే ఉంది కాబట్టి ఆఫ్ చేసిన తర్వాత నేను కొంచెం కొబ్బరి వేసుకొని దాంట్లో లైట్గా హీట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక ఆనియన్ కూడా ఇలాగ వేపుకున్నారండి. సో ఈ వేయించుకున్న ఆనియన్ కూడా బాగా కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం అన్నీ కూడా మిక్సీ జార్లోకి మార్చేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. సో ఇది మిక్సీలోకి వేసుకున్నాక కొంచెం చల్లగైన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది పక్కకు పెట్టేసుకొని మనము ఇప్పుడు పూర్ణం కోసం చేసుకుందామండి. పూర్ణం కొంచెం మళ్ళీ చల్లగా అవ్వాలి కదా. సో నేనైతే ఇవి మసాలా కోసం వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పూర్ణం కోసం మళ్ళీ నేను అదే ప్యాన్లో అది శనగపప్పు వేసేసి నేనైతే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లమే తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాక అదంతా బాగా కలుపుకోవాలి. సో బెల్లం గ్రాడ్యువల్గా హీట్తో కరిగిపోతుందండి. సో ఈ పూర్ణం కూడా మళ్ళీ మిక్సీ వేయాల్సిన అవసరమే లేదండి. వాళ్ళు చూపించిన ప్రాసెస్ అయితే అసలు మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఏం చేయలేదు. ఇలా బాగా ఆల్రెడీ శనగపప్పు ఉడికిపోయింది కదా, మనం ఇప్పుడు బెల్లం వేసి కలిపేటప్పుడు కూడా అంతా కూడా నీట్గా స్మాష్ అయిపోతుంది అనమాట. సో ఇది కొంచెం టైం పడుతుందండి. నాకైతే అట్లీస్ట్ అదంతా నీరంతా ఇంకిపోయి కొంచెం గట్టిగా ఒక బాల్ సైజ్ రావడానికి నాకు ఒక 10 మినిట్స్ పట్టింది. సో ఇలా కలిపెట్టుకుంటూనే ఉండాలండి. కలపడం ఆపితే కొంచెం అడుగు అంటుతుంది. సో లైక్ ఇట్లా కలిపెట్టుకుంటూ ఉండాలి. సో ఇలా బాల్ సైజ్ వచ్చినప్పుడు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు అది చల్లగా అయిపోయే లోపల నేను ఆ పూర్ణం కట్టుకు మిక్సీ పట్టుకున్నా కదా, దానికోసం వేరే ప్యాన్ పెట్టుకొని తిరువాత వేసేసుకొని అందులో కొంచెం పసుపు, కారం వేసుకున్నానండి. సో కారం వేసుకున్నాక మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా వేసేసుకొని అది కొంచెం దగ్గర పడే వరకు ఉండాలన్నమాట. సో అది దగ్గర పడే లోపల నేను ఆ పూర్ణం కూడా నెట్టులో వేసుకొని నీట్గా అంతా అనేస్తున్నానండి, ఉంటలు లేకోకుండా. అది సాఫ్ట్గా వస్తుందన్నమాట అలా చేస్తే. సో ఇప్పుడు మళ్ళీ అది కొంచెం గట్టి పడిపోయిందనమాట. సో ఇప్పుడు పక్కకు పెట్టుకున్న పూర్ణం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు కూడా వేసేసానండి. అలాగే కొంచెం దానికి తగినంత సాల్ట్ కూడా వేసేసాను. దీంతో పాటు నేను ఉడకబెట్టుకున్నప్పుడు శనగపప్పు ఒక స్పూన్ పక్కకు పెట్టుకున్నానండి. అది ఇందులోకి వేయాలన్నమాట. అప్పుడు పూర్ణం అనేది కొంచెము థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. దానికోసమే ఇది వేశారండి. సో దీన్ని ఇలా కలుపుకొని ఇంకా ఇది సిమ్లో పెట్టేసి వదిలేస్తే కొంచెం బాగా మరుగు రానివ్వాలి. సో నేనైతే ఇది ఇలా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి వదిలేసానండి. ఈ లోపల నేను ఈ పూర్ణం అనేది అట్లా నెట్టులో వేసి స్పూన్తో బాగా స్మాష్ చేశాను అనమాట. ఇలా స్మూత్గా వస్తుంది. మనం చేసుకున్నప్పుడు అందులో ఏదైనా శనగపప్పు మిగిలిపోయినా ఆ నెట్టులో ఉండిపోతుంది అనమాట. పూర్ణం అనేది మంచిగా సాఫ్ట్గా ఉంటలు లేకుండా మంచిగా వస్తుంది. సో నేను ఇది ఇలా చెక్ చేసుకుంటూ నేను ఆ ప్రాసెస్ అనేది చేసుకున్నాను అనమాట.
సో ఈ పూర్ణం కట్ట అనేది కూడా అయిపోయిందండి. అలా బాగా మళ్ళీ బాయిల్ వచ్చినప్పుడు ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఆ ప్రాసెస్ అయిపోయే లోపల నేను ఈ పూర్ణం కూడా నెట్ దాంతో వేసేసుకొని స్పూన్తో అంతా అనేసుకున్నానండి. ఏదన్నా ఉండలు ఉండలు ఉంటే అది దాంతో ఉండిపోతుంది, అది పూర్ణం సాఫ్ట్గా వస్తుంది. సో మనకు చేసుకునేటప్పుడు ఈ పిండి హోల్స్ పడకుండా నీట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనము ఆ పూర్ణం పిండి అదే పిండి తీసుకున్నాం కదా, అది మళ్ళీ ఒకసారి బీట్ చేసుకొని మనకు కావాల్సినంత రౌండ్స్ తీసుకొని ఆ పూర్ణం పట్టేటట్టు అంతా స్టఫ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మిగిలినది తీసేసేసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత మనము పొడి పిండి వేసుకొని లైట్గా అతుక్కోకుండా పొడి పిండి వేసుకొని ఇలా పొడిపిండి వేసుకొని అంత ఇంకా సేమ్ చపాతీ రుద్దినట్టే రుద్దాలండి. అంత మనము మైదా పిండితో ఒక కవర్ మీద ఆయిల్ వేసి ఇంకొక కవర్ క్లోజ్ చేసి చేస్తాం కదా, అంత ప్రాసెస్ ఉండదు. మనం రెగ్యులర్గా స్టఫింగ్ చపాతీ చేస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే చేసుకోవచ్చండి. కాకపోతే చాలా బాగా వస్తున్నాయి, ఇబ్బంది లేకుండా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలా ప్రిపేర్ చేసుకోవటమేనండి. ఇలా చేసుకున్నవన్నీ కూడా మంచిగా పొంగుతున్నాయి. చూసారు కదా ఎలా పొంగొస్తుందో, పూరి పొంగినట్టు మంచిగా పొంగుతుందండి. బట్ టేస్ట్ వైజ్ కానీ చేసే విధానంలో కానీ చాలా ఈజీ అనిపించింది నాకు. ఇలా మనకు ఇరిగిపోకుండా రావటమే మెయిన్ కదా భక్ష్యాలలో. సో నాకు ఈ ప్రాసెస్లో ఇది మాత్రం బాగా నచ్చింది, ఇరిగిపోకుండా అంత బాగా వచ్చిందనమాట. సో ఈరోజు చేసిన ఈ Rajasthani style oliga purnam katu మాత్రం చాలా బాగుందండి. నేను ఫస్ట్ వేరే వీడియో చూసినప్పుడు భక్ష్యాల్లోకి పూర్ణం కట్టు ఏంటి అని ఆశ్చర్యపోయాను. బట్ సరే ఒకసారి చేసి చూద్దాము ఎలా ఉంటుందో అనేసి ఈరోజు చేశానండి. బట్ వాళ్ళు తీసుకున్న ఈ ఒళిగ కాంబినేషను పూర్ణం కట్టు బాగానే ఉందండి. నేను ఎలా ఉంటుందో అనుకున్నా. మామూలుగా మన సైడ్ పూర్ణం కట్టు అంటే అన్నంలోకి వేసుకుంటాము రసంలాగా, బట్ వీళ్ళు భక్ష్యంలోకి పెట్టుకున్నారు. చాలా బాగా అనిపించిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. లేదంటే అలాగే నేను చేసిన విధానం కానీ అది ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపచ్చు. Please like, share and subscribe my channel. అంతేనండి. చూస్తున్నారు కదా, ఇలా ఆ పూర్ణం కట్టుతో వాళ్ళు తీసుకున్నారు. నేను కూడా టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Happy Ugadi! Happy Ugadi to everyone.